ఏకలవ్య భవనాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేశారు. అదేవిధంగా ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి చేవెళ్ల డిక్లరేషన్ లో ఇచ్చిన హామీ ప్రకారం కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్ల బడ్జెట్లు కేటాయించాలని ఆమె డిమాండ్ చేశారు. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం, ఎరుకల ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ సంయుక్త ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్పై కొమరం భీం విగ్రహం వద్ద ఏకలవ్య జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ కవిత ఏకలవ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎరుకల కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను శాసనమండలిలో ప్రస్తావించి వారి సమస్యలు పరిష్కరించాలని పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఆమె చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. త్వరలోనే ఏకలవ్య భవనాన్ని పూర్తి చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తామని ఆమె హామీ ఇచ్చారు.
జై కవితక్క.
ఫోన్.
కొనసాగిద్దాం ఏకలవ్యుని ఆశయాలను, కొనసాగిద్దాం ఏకలవ్యుని ఆశయాలను. జై ఏకలవ్య, జై ఏకలవ్య, జై జాగృతి. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కేసీఆర్.
జై తెలంగాణ. ఏకలవ్య జయంతి సందర్భంగా అందరికీ
జై ఎరుకల, జై ఎరుకల, ఎరుకల కులస్తుల ఐక్యత.
అన్న, ఫోన్ వీడియో కెమెరా.
జై ఏకలవ్య, జై ఏకలవ్య. ఏకలవ్యుని వారసులారా.
జై తెలంగాణ, జై ఏకలవ్య.
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం.
ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తొలి ఏకాదశి నాడు ఏకలవ్యుడు యొక్క జయంతి కూడా ఇవాళ మన ఎరుకల సమాజ సోదరులందరితో కూడా కలిపి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ట్యాంక్ బండ్ మీద మరి కొమరం భీం విగ్రహం దగ్గరనే ఎప్పుడు ఏకలవ్యుని పటాన్ని పెట్టుకొని అనేక సంవత్సరాల నుంచి కూడా మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. మరి ఫ్యూచర్లో ఏకలవ్యుని విగ్రహాన్ని కూడా మరి ఏర్పాటు చేసుకునే ప్రయత్నం కూడా తప్పకుండా మనందరం కూడా చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ భారతదేశ చరిత్ర ఎక్కడ చూసినా ఇప్పటి వరకు కూడా బహుజన వర్గాలకు సంబంధించి ఏ విధంగా అణచివేత ఉందనడానికి ఏకలవ్యుని యొక్క జీవితమే ఉదాహరణ. మరి ఆనాడు గురుభక్తితో ఉండి కేవలం ఒక వ్యక్తి తన గురువుని నమ్మినా సరే ఆ వ్యక్తి కూడా తనను ముందుకు తీసుకొని పోకపోయినా కూడా చరిత్రలో నిలబడిపోయేటటువంటి త్యాగాన్ని చేసినటువంటి ఏకలవ్యుడు నిజంగా మనందరికి కూడా ఒక రకంగా ఆరాధ్య దైవం అవ్వాలి, స్ఫూర్తి ప్రదాత అవ్వాలి. ఆయన కానాడు అన్యాయం జరిగి ఉండవచ్చు కాక, కానీ ఆయన గురుభక్తిని వీడలేదు, సమాజానికి ఒక మంచి తోవని చూపించే ప్రయత్నమే చేసిండు. కానీ ఇప్పుడు మనందరం కూడా ఆయన వారసులుగా, ఆయన బిడ్డలుగా మనకు అన్యాయం జరగకుండా, మన స్థానం రాజకీయంగా మనకు వచ్చే విధంగా, మన స్థానం మనకు ఆర్థికంగా వచ్చే విధంగా, ఉద్యోగ విద్యావకాశాల్లో వచ్చే విధంగా సమాజానికి పాటుపడుతూ తెలంగాణలో అందరం కూడా కలిసి ముందుకు అడుగు వేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. దానికోసం నా వంతు ప్రయత్నంగా నేను మీ అందరినీ కలుపుకొని పోయి అనేక ఉద్యమాల్లో మనం ఇవాళ పాల్పంచుకుంటా ఉన్నాము. మీరు చెప్పినట్టుగా కేసీఆర్ గారు ఆనాడు కట్టించినటువంటి భవనం ఇవాళ కనీసం పూర్తి చేయలేని పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం ఉండడం చాలా దారుణం. ఏకలవ్య భవనం తప్పకుండా త్వరితగతిన పూర్తి చేయాలని ముందుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఎస్ స్కీమ్, YES అంటే ఎరుకల ఎంపవర్మెంట్ స్కీమ్ అనేటటువంటి పథకాన్ని గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ఆనాడు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం కంప్లీట్గా తుంగలోకి తొక్కింది. 2-3 సార్లు లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా మీ తరఫున ఈ అంశాన్ని నేను ప్రస్తావించినప్పటికీ కూడా ప్రభుత్వానికి కనీసం చీమకుట్టినట్టుగా లేకపోవడం చాలా దారుణం. ఈరోజు ఏకలవ్యుని జయంతి సందర్భంగా మళ్ళొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఏదైతే 60 కోట్ల రూపాయలు 50,000 ఎరుకల కుటుంబాలకు లబ్ధి చేకూర్చే విధంగా కేసీఆర్ గారు ఆనాడు ప్రవేశపెట్టినారో ఆ పథకాన్ని యథాతథంగా, లేకపోతే ఇంకొంత మెరుగుపరిచి ఇంకా ఎక్కువ కుటుంబాలను కూడా కలుపుకొని చేసే విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెంటనే ప్రయత్నం ప్రారంభించాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు అన్నట్టుగా ఆనాడు ఎమ్మెల్సీగా కూర సత్యనారాయణ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇచ్చినప్పటికీ మరి గవర్నర్ గారు రిజెక్ట్ చేయడం అన్నది కూడా రాజకీయంగానే జరిగినటువంటి అంశమని నేను భావిస్తా ఉన్నాను. ఇటువంటి రాజకీయాలకు అతీతంగా మనం ఎరుకల సోదరుల యొక్క రాజకీయ అభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేయాలి. రాబోయేటటువంటి ఈ లోకల్ బాడీ ఎన్నికలలో తప్పకుండా మన వాళ్ళు ఎక్కడుంటే అక్కడ నిలబడి పోటీపడి మరి గెలిచే విధంగా మనందరం కూడా అన్ని పార్టీలు కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భం కోరుకుంటూ మళ్ళొక్కసారి ఆర్థిక అభివృద్ధి జరగాలంటే ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఉండాలనే డిమాండ్ ఎన్నో రోజుల నుంచి ఉన్నది. ఈ విషయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఉన్నారు. 500 కోట్ల రూపాయలు కూడా ఇస్తామన్నారు. కాబట్టి తక్షణమే మరి ఎరుకల కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
జై కురు, జై తెలంగాణ.
తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో మాకు ఎరకల జాతిని గుర్తించి హైదరాబాద్ కేంద్రంగా ఏకలవ్య భవనము ఎకరం భూమి 3.5 కోట్లు ఇచ్చి వాళ్ళు నిర్మించారు. అటువంటి భవనము అది ఇంకా పూర్తి కాలేదు. పిల్లల చదువు కోసం మేము అడిగినాం. ఆ రోజు కేసీఆర్ గారు మరి దయించి ఆ రోజు అనౌన్స్ చేసిరు. ఆ భవనం అట్లే కొంత పెండింగ్ ఉన్నది, కొంత బడ్జెట్ కోసం మేము లెటర్ పెట్టినాం. అది కొంచెం మాకు చూడమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండవది, తెలంగాణ వ్యాప్తంగా 33 జిల్లాలో మా కుల వృత్తులు తట్టలు బుట్టలు పందులు పెంచుకోవడం, ఎరకలతో చెప్పుకోవడం మా కుల వృత్తి కనుమరుగైపోయింది. విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో మేము వెనుకబడి ఉన్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు, ఎవరు ఆదుకుంటలేరు, ఎవరు గుర్తిస్తలేరు. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి 50,000 1960 కుటుంబాలను గుర్తించి మరి వెటనరీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేపించి 50,000 కుటుంబాల కోసం ఎరకల ఎంపవర్మెంట్ ఒక పథకాన్ని ఏర్పాటు చేసి 60 కోట్లు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఉందంటే అది కేసీఆర్ గారి ప్రభుత్వం. దరిదాపు ఏంటంటే ఆ టైంలో ఎలక్షన్ రావడం వల్ల ప్రభుత్వం మారిపోయింది. ఆ పథకం అట్లనే పెండింగ్లో ఉన్నది. దయచేసి ఆ యొక్క స్కీమ్ని, ఆ పథకాన్ని ఖచ్చితంగా మీ ద్వారా ప్రభుత్వం ఆలోచించి మాకు ఆ యథావిధిగా కొనసాగించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగనే ఇంకొక విషయం ఏంటంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి చేవెళ్ళ డిక్లరేషన్లో కూడా మరి ఎస్టీలకు మరి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి అన్నారు. అందులో ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి 500 కోట్లు మీకు ఇస్తా అని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చిండ్రు. ఆ హామీకి తెలంగాణ వ్యాప్తంగా మా జాతి మొత్తం కూడా కాంగ్రెస్ మాట నమ్మి అందరూ కూడా ఓట్లు వేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. దయవుంచి మీరు ఇచ్చినటువంటి మాటను మరి ఖచ్చితంగా నెరవేర్చే విధంగా మీరు చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాక మీ ద్వారా మా యొక్క ఆ చిన్న డిమాండ్స్, గత ప్రభుత్వంలోనే ఇచ్చినటువంటి డిమాండ్స్ మళ్ళీ ఏ విధంగా మాకు అతి విధంగా మీరు మాకు సాయం చేయని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే రాజకీయాల్లో కూడా మాకు ఎక్కడ అవకాశాలు లేవు. కేసీఆర్ గారు ఒక తండ్రి లాంటి వాడు మా జాతికి. కేసీఆర్ గారు గుర్తించి మాకు ఒక మా సామాజిక వర్గానికి ఎక్స్ఎం సత్యనారాయణ గారికి ఒక ఎమ్మెల్సీ అవకాశం కూడా ప్రకటించారు గవర్నర్ కోట కింద. కానీ అదృష్టం మాకు లేదేమో కానీ ఇచ్చినట్టే వచ్చినట్టే పేరు వచ్చింది. తర్వాత కొన్ని లీగల్ విషయంలో గవర్నర్ గారు దాన్ని రాకుండా చేసినటువంటి పరిస్థితి కనపడ్డది. కనీసం మరి ఈ ప్రభుత్వంలో కనీసం ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఒక జడ్పీటీసీ, ఒక నామినేట్ పోస్టులు కూడా మాకు అవకాశం లేకపోతే మేము ఏ రకంగా మిమ్మల్ని మేము ఆదరించాలి, ఏ రకంగా మేము నమ్మాలి? దయచేసి ఇప్పటికైనా మా జాతిని గుర్తించండి. మాకున్నటువంటి సమస్యలను పరిష్కరిస్తే మీ ఎల్లకాలం మీకు ఉంటాం, లేదంటే మా పోరాటాలు ఉంటాయి, మా ఉద్యమం ఉంటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.